ఇక ఇప్పుడు రెడ్ల భాగవతం చూడరు ఎట్లుందో బీసీల దిందామని బీసీల పదవులు దొబ్బుదామని బీసీలకున్న రిజర్వ్డ్ స్థానాలలో పోటీ చేయడం కోసం దొంగ క్యాస్ట్ సర్టిఫికెట్లు పుట్టించారు ఇది భూపాలపల్లి జిల్లాలో జరిగినటువంటి ఘటన కాటారం అనుకుంటా కాటారం మహాదేవర్ ఈ రెండు మండలాల్లో జరిగినటువంటి ఫేక్ సర్టిఫికెట్ల భాగవతం బట్టబయలైంది సర్పంచ్ కూడా ఎన్నికారు ఇప్పుడు వీళ్ళు సర్పంచ్లు కూడా గెలిచిరు ఇప్పుడు రెడ్లు బీసీ లని సర్టిఫికేట్లు తెచ్చుకొని చేసినటువంటి దొంగతనం ఏదైతే ఉందో ఇప్పుడు ఇప్పుడు చెప్పండి మేము ల కుట్టలేదు బీసీలకు అని చెప్పి తెచ్చుకున్నారు ఇక ఇది చూడండి సమాచార హక్కు చట్టం ద్వారా ఇది బట్టబయలైంది క్యాస్ట్ సర్టిఫికేట్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ రిక్వెస్టింగ్ నాట్ టు అలౌ క్యాస్ట్ ఆఫ్ ఆ సురారం బొమ్మాపూర్ కుందూరుపల్లి మాదేవపూర్ మండల్ హెంట్ బీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎస్పెషల్లీ రెడ్డి గాండ్ల ఇన్ ద లోకల్ బాడీ సెలెక్షన్ అండ్ క్యాన్సల్డ్ బీసీ సర్టిఫికేట్ ఫర్ దెమ్ ఇమ్మీడియట్లీ రిపోర్ట్ కాల్ ఫర్ సబ్మిషన్ ఆఫ్ అని చెప్పి ఎవరు రామారావు తహసీల్దార్ గారు జిల్లా కలెక్టర్ గారికి రాసిండు మాధవపూర్ తహసీల్దార్ రాసిండు జిల్లా కలెక్టర్ వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు తీసుకున్నారు ఎవరెవరు తీసుకున్నారు మెట్పల్లిలో ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన ముక్కల మనోజ్ రెడ్డి అనేట ఆయన అప్లికేషన్ ఇది ఆయన రెడ్డి అయితే బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు ఇక సురారంలో ఆ మడాగ్ మన మనోహర్ రెడ్డి మనోహర్ రెడ్డి అనే ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు శివకుమార్ అంటే ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు నాగుల శివకుమార్ ఆ తర్వాత మనోహర్ రెడ్డి ఆయన బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు సాయి చరణ్ బీసీ సర్టిఫికేట్ తీసుకున్నాడు వీళ్ళంతా ఓసీలు వీళ్ళంతా ఓసీలు దాదాపు పదమూడు మంది దొంగ సర్టిఫికేట్లు తీసుకొని సర్పంచ్ ఎలక్షన్ లో పోటీ చేసి ఇద్దరు గెలిచిరా ఇగో మోహన్ రెడ్డి మళ్ళీ ఏమంటారు బీసీలు బీసీలు అంతా మా కింద బతకాలే మా వాళ్ళ దాగి నువ్వు సర్పంచ్ అయితావు రాయ్ మా వాళ్ళది మా వాళ్ళ దీని సర్పంచ్ దొంగతనంగా బీసీ సర్టిఫికేట్లా బీసీలకే పెట్టిరా మీరు గోత్రం ఏదన్నట్టు ఇప్పుడు బీసీలకే కొట్టిరా మీరు ఇప్పుడు ఇక ఇప్పుడు